విద్యుత్ స్మార్ట్ మీటర్ల బిగింపును ఉపసంహరించుకుంటే మరో బషీర్బాగ్ తరహా ఉద్యమం తప్పదు. ఆదానితో విద్యుత్ ఒప్పందాలు విరమించుకోవాలి. విద్యుత్ ఛార్జీల పెంపును వెంటనే విరమించుకోవాలి. సిపిఎం మండల కార్యదర్శి గండి సునీల్ కుమార్. విద్యుత్ ఛార్జీలు పెంచినా స్మార్ట్ మీటర్లు బిగింపును ఉపసంహరించుకుంటే మరో బషీర్బాగ్ తరహా ఉద్యమం తప్పదని సిపిఎం మండల కార్యదర్శి గండి సునీల్ కుమార్ తెలిపారు. మంగళవారం నాడు సిపిఎం ఆధ్వర్యంలో సోమిరెడ్డిపల్లి సచివాలయం ఒకటి, సచివాలయం రెండు, సచివాలయం మూడు, తోట్లపల్లె సచివాలయం
రద్దు చేయాలి స్మార్ట్ మీటర్లను, స్మార్ట్ మీటర్లను, స్మార్ట్ మీటర్లను. ప్రజలపై భారాలు మోపుతున్న కూటమి ప్రభుత్వం, ప్రజలపై భారాలు మోపుతున్న కూటమి ప్రభుత్వం, ప్రజలపై భారాలు మోపుతున్న కూటమి ప్రభుత్వం, ప్రజలపై భారాలు మోపుతున్న కూటమి ప్రభుత్వం. Communist party Marxist C P M party రాష్ట్ర పార్టీ పిలుపులో భాగంగా ఈరోజు అన్ని సచివాలయాల ముందు ఆందోళన చేస్తున్నాం. అందులో భాగంగానే బ్రహ్మంగారి మఠంలోని ఐదు రోడ్ల కూడలిలో ఉన్నటువంటి సచివాలయం వద్ద ఈరోజు ఆందోళన చేస్తున్నటువంటి పరిస్థితి ఈరోజు కనిపిస్తూ ఉంది. ఈరోజు రాష్ట్రంలో
మల్లెపల్లె సచివాలయం కార్యదర్శులకు మరియు వారి సిబ్బందికి వినతి పత్రాలు ఇవ్వడం జరిగింది. ఈ సందర్భంగా సునీల్ కుమార్ మాట్లాడుతూ చంద్రబాబు నాయుడు విద్యుత్ సంస్కరణ నేనే తెచ్చానని సంకల గుద్దుకోవడం కాదు, ఆ సంస్కరణలు ప్రజలపైన పెను భారాలుగా మారుతున్నాయన్నారు. గతంలో విద్యుత్ సంస్కరణలు, విద్యుత్ ఛార్జీలు పెంచడంతో ప్రజా తిరుగుబాటుతో ప్రభుత్వం కూలిపోయిందని గుర్తు చేశారు. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు సేకి ఆదానితో చేసుకున్న విద్యుత్ కొనుగోలు ఒప్పందాలు, విద్యుత్ ఒప్పందాలు అన్ని రద్దు చేస్తామని చెప్పి అధికారంలోకి రాగానే అలాగే కొనసాగించడం ఏమిటని వారు ప్రశ్నించారు. స్మార్ట్ మీటర్ బిగించడం ఎంతోమంది విద్యుత్ వెలుగుల నుండి దూరమయ్యే ప్రమాదం ఉందన్నారు. రైతులు అధిక ధరలు చెల్లించలేక వ్యవసాయం మానుకునే స్థితి వస్తుందన్నారు. విద్యుత్ వినియోగించుకోవడం ప్రతి పౌరుడి హక్కుగా ఉన్న సమయంలో స్మార్ట్ మీటర్లు బిగించడం అంటే ప్రజల ప్రాథమిక హక్కులు కాలరాయటమే అన్నారు.
ఎక్కడైతే స్మార్ట్ మీటర్ పిలుస్తారో అక్కడికి సిపిఎం పార్టీ వెళ్తుంది. వెళ్ళినటువంటి స్మార్ట్ మీటర్లన్నీ కూడా తీసుకొచ్చి పల్లగొట్టే దిశగా ముందుకెళ్తామని చెప్పేసి తెలియజేస్తున్నాం. సిపిఎం పార్టీ మండల కార్యదర్శి గండి సునీల్ కుమార్.